హలో అండి, మళ్ళీ అమెరికన్ సూపర్ మార్కెట్లో మేమేం తీసుకున్నామో కొంచెం కొత్తగా కనిపించినవి మళ్ళీ చెప్తాను మీకు. ఇది అవకాడో, దీంతో వీళ్ళు ఏమిటో చాలా చేస్తారట, చేసి చూద్దాం అని చెప్పి తీసుకున్నాను. స్వీట్ పొటాటో చూసారా ఎట్లా ఉంది, అది ఆరెంజ్ కలర్లో ఉందండి, లోపల కూడా ఆరెంజ్ కలర్లోనే ఉంది. క్యాప్సికమ్ ఒక్కొక్కటి 40 రూపీస్ అండి ఇది మన ఇండియన్ కరెన్సీలో. చిన్న సైజ్ పంప్కిన్, ఇది అంత పెద్ద గొప్పగా లేదు కానీ మళ్ళీ తీసుకొచ్చాను, అలా కూరలో ఏం కనిపించదు. ఇది మీకు ఎలాగో తెలిసిన బనానానే. ప్లమ్స్ ప్రైజెస్ అడగండి, ఇండియన్ కరెన్సీకి కన్వర్ట్ చేస్తే చాలా అంటే చాలా ఎక్కువలో ఉంది. ఇది బేబీ క్యారెట్, ఎంత క్యూట్గా చక్కగా ఉన్నాయండి, చూడగానే తీసుకోవాలనిపించింది. ఇది చెర్రీస్, వాషింగ్టన్లో పండిన చెర్రీస్, ఆ స్టేట్ నుంచి వచ్చాయట. తర్వాత ఇది మొన్న చూపించాను కదా మీకు, ఇలా పాలు కావాలంటే మార్కెట్కి వెళ్ళి తీసుకోవాలన్నమాట. హోల్ మిల్క్ ఇది దాదాపు 4 లీటర్లు మన దాంట్లో 250 ml తక్కువ, గ్యాలన్ అంటారనమాట. ఇలాంటివి నేను రెండు తీసుకొచ్చాను, ఒకటి పెరుగు చేసుకోవడానికి, ఒకటి పాలు అనమాట. తర్వాత ఇంకో పీనట్ బార్స్ అని నట్టి బార్స్ ఒకటి కొత్తగా కనిపించింది, ఇది కూడా 12 ఉన్నాయి దీంట్లో, దాదాపు $2 ఉంది ఇది. పీనట్ బటర్, ఇంక బ్రెడ్డేగా బతికేది మనం వీటి మీదేగా. Peanut butter, tomato, carrot, garlic, ఇంకా అడగండి దీంట్లో నానా రకాలు వేసి చేసిన sauce. Last but not least ice cream అండి, 1 గ్యాలన్ ఐస్ క్రీమ్ అంటే దాదాపు ఈ పాలల్లాగే మీకు దగ్గర దగ్గర 4 లీటర్ల ఐస్ క్రీమ్ అనమాట. ఇక్కడ ఇంకా మార్కెట్కి వెళ్తే మా అమ్మాయి వదలట్లేదు ఇది కొనుక్కునే వరకు. సో ఈసారి మళ్ళీ బకెట్ ఐస్ క్రీమ్ తీసుకొచ్చాం అనమాట. ఐస్ క్రీమ్ అంటే ఎవరికి ఇంట్రెస్ట్ ఉండదండి, ఏదో తన పేరు చెప్తా కానీ అందరం తింటున్నాము, అదనమాట విషయం. మళ్ళీ కలుద్దాం.